ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ధనుర్మాసం సందర్భంగా కృష్ణ పరమాత్మ అలాగే శ్రీనివాస స్వామి అండి, తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, అలాగే లక్ష్మీ అమ్మవారు, గణేష్, అరటి చెట్లు కానివ్వండి, శంఖచక్ర దీపాలు, దత్తాత్రేయ స్వామి, ఇంకా కల్పవృక్ష దీపాలు, ఇలా మనకి చాలా మోడల్స్తో మళ్ళీ మనం మీ ముందుకు రావడం జరిగిందండి. మరింత స్టాక్ అయితే రావడం జరిగింది. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు IPD colony 4th line అండి. ఎవరైనా సరే డైరెక్ట్గా రావాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి రావచ్చండి. లైవ్ లొకేషన్ షేర్ చేస్తామండి. ఈ వీడియోలోకి వెళ్దాము. మొదటిగా మనం కమలంలో కూర్చున్నటువంటి గణేష్ అండి, వినాయక స్వామి చాలా అందంగా ఉన్నారు. స్వామివారి హైట్ వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుందండి. కమలం కూడా చాలా బాగుంది. 2 స్టెప్స్తో అయితే కమలం రావడం జరిగింది. చాలా బాగుందండి అసలు. స్వామివారి ఫేస్ కానీ డీటెయిలింగ్ అంతా కూడా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. కాస్ట్ వచ్చేపాటికి మనకి 650 రూపీస్ అండి. 650 రూపాయలు. వెయిట్ ఉంటుందండి, వెయిట్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ కమలంలో కూర్చున్నటువంటి లక్ష్మీ అమ్మవారండి. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. 3 ఇంచెస్ వెయిట్ అయితే హైట్ అయితే ఉంటారు. వెయిట్ కూడా ఉంటుందండి. 2 స్టెప్ కమలం అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. అమ్మవారి కాస్ట్ వచ్చి కూడా మనకి 650 రూపీస్ అండి. ఇలాగే ఎవరైనా సరే పేరుగా కూడా మనం తీసుకోవచ్చండి. చాలా బాగున్నారు లక్ష్మీ గణేష్. పేరు కాస్ట్ వచ్చేప్పటికి 1300 అండి. నెక్స్ట్ మనకి 8 ఇంచెస్లో గణేష్ రావడం జరిగిందండి. చాలా బాగున్నారు స్వామి అయితే. హెవీ వెయిట్ అనమాట. దగ్గర దగ్గరగా 2.5 kgs అబోనే ఉన్నారు. చాలా బాగున్నారు స్వామివారు అయితే. ఈ ఫేస్ కానీ డీటెయిలింగ్ అంతా, ఈ కూర్చున్న సెట్టింగ్ పొజిషన్ కానివ్వండి, ఇక్కడ స్వామివారి వాహనమైనటువంటి మూషికంతో సహా చాలా బాగున్నారు స్వామి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో, కూర్చున్న విధానం అంతా కూడా మనకి 8 ఇంచెస్లో రావడం జరిగింది. 8 ఇంచెస్ హైట్ అండి. కాస్ట్ వచ్చేప్పటికి మనకి 3500 రూపాయలండి. 3500 రూపీస్. నెక్స్ట్ మనకి వెన్నకృష్ణ అండి. చాలా బాగున్నారు స్వామి. స్మాల్ సైజ్ బిగ్ సైజ్ వచ్చినాయండి. స్మాల్ సైజ్ వచ్చేప్పటికి మనకి 2 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగుంది. 250 రూపీస్ అండి, 250 రూపాయలు. అసలు ఎంత బాగున్నారో కృష్ణయ్య అయితే. నెక్స్ట్ ఈ స్టూల్ కాస్ట్ వచ్చేప్పటికి 300 రూపీస్ అండి. ఇట్లా కమలాలు వస్తుంది మనకి. చాలా బాగుందన్నమాట. విత్ వచ్చేప్పటికి 2.5 ఇంచెస్ అయితే ఉంది. 2.5 ఇంచెస్ ఉంది. సారీ, 250 రూపీస్, 250 రూపీస్ అండి.
నెక్స్ట్ బిగ్ సైజ్ కృష్ణయ్య అండి. ఈయన కూడా చాలా బాగున్నారు. 3 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. వెయిట్ అయితే చాలా ఉన్నారండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు అనమాట. కృష్ణయ్య చాలా బాగున్నారండి. అసలు ఎవరికైనా బర్త్డే గిఫ్టింగ్ అట్లా ఇవ్వచ్చండి చిన్నపిల్లలకి. అసలు ఎంత బాగున్నారో కృష్ణయ్య అయితే. అసలు ఆ పిల్లలకి లైఫ్ లాంగ్ గుర్తుంటుందన్నమాట. మనం ఎప్పుడో ఇచ్చిన గిఫ్ట్ కూడా. చాలా బాగున్నారు స్వామి అయితే, చాలా బాగుందండి. 1050 రూపీస్. నెక్స్ట్ మనకి 4 ఇంచెస్లో కృష్ణయ్య అండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే. గోదా అమ్మవారు వచ్చేపాటికి 3.9 ఇంచెస్ అయితే ఉన్నారండి. చాలా బాగున్నారు, చాలా నీట్ ఫినిషింగ్ అండి. కృష్ణయ్య కాస్ట్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్ అండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి 350 రూపీస్ అండి. 350 రూపాయలు గోదా అమ్మవారు, కృష్ణయ్య 500 రూపీస్. నెక్స్ట్ మనకి 4.9 ఇంచెస్లో కృష్ణయ్య అండి. చాలా బాగున్నాడు ఈ స్వామి కూడా, చాలా సింపుల్గా ఉన్నారనమాట. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 500 రూపీస్ అండి, 500 రూపాయలు. ఈ కృష్ణయ్య కూడా చాలా బాగున్నారండి. హైట్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ అబోవ్ ఉన్నారు. వెయిట్ అయితే ఎక్కువ రావడం జరిగిందండి. చక్కగా అసలు ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, పంచకట్టు కానీ అంతా కూడా. స్వామివారి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అబోవ్ ఉన్నారండి. కాస్ట్ వచ్చేపాటికి మనకి 550 రూపీస్, 550 రూపాయలు. రాధాకృష్ణ అండి, ఎంత చక్కగా ఉన్నారో ఇద్దరు కూడా ఒకే పీఠం మీద. 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. 550 రూపీస్ అండి. రాధమ్మ తల్లి కృష్ణయ్య ఒకే ఫ్రేమ్ మీద ఉన్నారు. ఎంత బాగున్నారో, గిఫ్టింగ్ పర్పస్ బాగుంటాయండి. నెక్స్ట్ కౌకృష్ణ అండి, గోవుతో సహా రాధమ్మ తల్లితో వచ్చారు. స్వామివారి కూడా చాలా అందంగా ఉన్నారు. డీటెయిల్డ్ ఫినిషింగ్ అండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఫేస్ కానీ అంతా 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు స్వామివారు. అమ్మవారు వచ్చేపాటికి 3 ఇంచెస్, వెయిట్ ఎక్కువ వస్తుందండి. కవ్వు కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. గోమాత బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగు. 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నెక్స్ట్ కృష్ణ పరమాత్మ అండి, 7 ఇంచెస్లో వచ్చారు. చాలా బాగున్నారు. పీకాక్తో సహా ఉన్నారు. ఇక్కడ పీకాక్ కూడా ఉంది చూడండి, ఎంత neat finishing. 7 inches height, back side కూడా చూడండి నీట్ ఫినిషింగ్ అనమాట. కృష్ణయ్య కాస్ట్ వచ్చేపాటికి 1300 అండి, 1300 రూపాయలు. సారీ, 1400 రూపాయలు, 1400, 1400 రూపాయలు అండి. వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ ఈ కృష్ణయ్య కూడా 7 ఇంచెస్ హైట్ అయితే ఉన్నారండి. చాలా బాగున్నారనమాట. సింపుల్గా పీఠంతో సహా బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్. 1300 రూపీస్, 1300 రూపాయలు. నెక్స్ట్ ఈ కృష్ణయ్య అండి, చాలా బాగున్నారు కృష్ణయ్య అయితే. మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. అసలు ఎంత బాగున్నారో స్వామివారు అయితే స్మైలీ ఫేస్తో. స్వామివారి హైట్ వచ్చేప్పటికి 7 ఇంచెస్, కాస్ట్ వచ్చేప్పటికి 1550 అండి, 1550 రూపాయలు.
నెక్స్ట్ మరో కృష్ణయ్య అండి, చాలా బాగున్నారు. స్వామివారి హైట్ వచ్చేప్పటికి 5.9 ఇంచెస్ అయితే ఉన్నారు. ఫేస్ కానీ డీటెయిలింగ్ చాలా బాగుంది. కింద మనకి పీఠం కూడా కమలం పీఠం వచ్చింది. ఎంత బాగున్నారో. 700 రూపీస్ అండి స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి 700 రూపీస్. నెక్స్ట్ రాధాకృష్ణులు అండి, ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. ఫేస్ చాలా బాగుందనమాట. స్వామివారి హైట్ వచ్చేప్పటికి 7 ఇంచెస్ అబోవ్ ఉన్నారు. అమ్మవారి హైట్ 7 ఇంచెస్ అండి. కింద పీఠంతో సహా ఎంత నీట్గా ఉన్నారో. 2600 అండి. నెక్స్ట్ కల్పవృక్షం క్రింద కృష్ణమూర్తి అండి, చాలా బాగున్నారు స్వామివారు అయితే. 8 ఇంచెస్ అబోవ్ హైట్ ఉంది. పీఠం కూడా ఇచ్చాడండి కింద, చాలా బాగుందనమాట. కృష్ణయ్య కాస్ట్ వచ్చేప్పటికి మనకి 2300 అండి, 2300 రూపాయలు. అసలు ఎంత బాగున్నారో. బ్యాక్ సైడ్ చెట్టు కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్. కల్పవృక్షం ఇంట్లో ఉంటే కోరిన కోరికలన్నీ తీరుతాయని చెప్తుంటారు కదా, అలా కల్పవృక్షంతో ఉన్నటువంటి కృష్ణమూర్తి అండి, చాలా బాగున్నారు. 2300. చైర్ కృష్ణయ్య అండి, చాలా బాగున్నారు. 5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. వెయిట్ ఎక్కువ ఉందండి. కాస్ట్ వచ్చేపటికి మనకి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నెక్స్ట్ దత్తాత్రేయ స్వామి అండి. దత్తాత్రేయ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంతో ఉన్నారు స్వామివారు అయితే. 3 ఇంచెస్ హైట్లో ఉన్నారండి, 400 రూపీస్. నెక్స్ట్ దీపలక్ష్ములు అండి, 7 ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. ఇందులో మనం దీపం వేసుకోవచ్చండి, వెలిగించుకోవచ్చు. చాలా బాగుంది. ప్రమిదలు పట్టుకొని ఉన్నారు. అసలు ఎంత బాగున్నారో. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి హెవీ వెయిట్ అండి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 2500 రూపాయలు. 7 ఇంచెస్ హైట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ గోమాత అండి, ఎంత డీటెయిలింగ్ ఫినిషింగ్. 3 ఇంచెస్ హైట్లో రావడం జరిగింది. విడ్త్ వచ్చేపాటికి, ఈ లెంత్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. చాలా బాగుంది. హాఫ్ కేజీ అబోవ్ వెయిట్ అయితే రావడం జరిగింది. గోమాత కాస్ట్ వచ్చేపాటికి మనకి 900 రూపీస్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ గరుడాల్వార్ అండి, 3.5 ఇంచెస్లో రావడం జరిగింది. సిట్టింగ్ పొజిషన్లో ఎంత బాగున్నారో స్వామి రెక్కలతో సహా. వెంకటేశ్వర స్వామి ఉంటే గరుడాల్వారు కూడా ఉంటే చాలా మంచిదండి. చాలా బాగున్నారు స్వామి అయితే. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి 650 రూపీస్ అండి, 650 రూపాయలు గరుడాల్వారు. నెక్స్ట్ లక్ష్మీ వెంకటేశ్వర్లు అండి, ఎంత చక్కగా ఉన్నారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. మంచి నవ్వు ముఖంతో అసలు చూడండి, ఫేస్ కూడా స్మైలీగా మనం చూస్తూ నవ్వుతున్నట్లే ఉన్నారు. తిరుమలలో సాక్షాత్తు స్వామివారి స్వరూపాన్ని చూసినట్లే అనిపిస్తుంది. అంత చక్కగా ఉన్నారు. స్వామివారి హైట్ వచ్చేపాటికి 9 ఇంచెస్ అండి. అలాగే మనకి అమ్మవారు అండి, అమ్మవారు కూడా చాలా బాగున్నారు. 8 ఇంచెస్ హైట్లో అయితే అమ్మవారు రావడం జరిగింది. మంచి సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. అమ్మవారు కూడా కలర్ మ్యాచింగ్ కానీ చాలా బాగున్నారు అమ్మవారు స్వామి. అమ్మవారు కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటారండి.
అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి 3500 రూపీస్ అండి. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి 3000 రూపీస్ అండి. సెట్ కాస్ట్ మనకి 6500 అండి. 6500 రూపీస్ అండి సెట్ కాస్ట్. అసలు ఎంత బాగున్నారో. నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారండి. ఎంత షైనీ ఫినిషింగ్తో వచ్చారో అమ్మవారు కూడా. లాస్ట్ టైం మనం చాలా సేల్ చేసామండి, మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వడం జరిగింది. దగ్గర దగ్గరగా 8 ఇంచెస్ అయితే ఉన్నారు ఈ అమ్మవారు కూడా. చాలా బాగున్నారండి. అసలు ఎంత నీట్ ఫినిషింగు, నగలు కానివ్వండి మొత్తం డీటెయిలింగ్ అనమాట. మనం శారీ అది కట్టుకోవాలన్నా చాలా బాగున్నారు అమ్మవారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగు. అసలు అలంకారాలు అన్నీ చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటారు ఈ అమ్మవారు. అమ్మవారికి ఆ హైట్ వచ్చేపాటికి 8 ఇంచెస్ అండి. 2 kgs above అయితే వెయిట్ ఉన్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 3300 రూపీస్, 3300 రూపాయలు. నెక్స్ట్ కల్పవృక్ష దీపం అండి. చాలా బాగుంది. 6 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అబోవ్ అయితే ఉంది. డెప్త్ కూడా 1 ఇంచ్ అయితే ఉందండి. చాలా బాగుందనమాట. ఈ కింద కూడా ఫినిషింగ్ మారింది, చాలా బాగుంది. కాస్ట్ వచ్చేప్పటికి మనకి 1350 అండి, 1350 రూపాయలు కల్పవృక్ష దీపం. నెక్స్ట్ మనకి శంకుచక్ర దీపం అండి. హైట్ వచ్చేపాటికి మనకి 3.9 అయితే ఉంది. అలాగే విడ్త్ వచ్చేపాటికి 2.5 అయితే ఉంది. 1 ఇంచ్ దాకా విడ్త్ ఉంటుందండి లోపల డెప్త్. చాలా బాగుంది. హెవీ వెయిట్ అండి. 750 రూపీస్, 750 రూపాయలు. వెయిట్ ఎక్కువ ఉంది, చాలా బాగుంది దీపం అయితే. నెక్స్ట్ బనానా ట్రీస్ అండి. అరటి చెట్ల హైట్ వచ్చేపాటికి 8 ఇంచెస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేపాటికి మనకి 1900 అండి. పెయిర్ వచ్చేపాటికి 1900. నెక్స్ట్ 13 ఇంచెస్లో కృష్ణ పరమాత్మ ఎంత చక్కగా ఉన్నారో అసలు స్మైలీ ఫేస్తో సర్వాలంకార భూషితంగా ఉన్నారండి స్వామివారు అయితే. ఈ ధనుర్మాసంలో కృష్ణయ్య మన ఇంటికి వచ్చారంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్మ వచ్చినట్లేనండి. నెక్స్ట్ గీతా జయంతి కూడా వస్తుంది. అసలు ఎంత బాగున్నారో స్వామి అయితే, చక్కగా ఉన్నారు. 13 ఇంచెస్ అండి. 3.5 kg అయితే వెయిట్ అయితే రావడం జరిగింది. మంచి సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. చాలా బాగుంది. అంతా క్లీన్ చేస్తే మంచి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. మేకింగ్లో అలా వస్తాయి కాబట్టి చాలా బాగున్నారు స్వామివారు అయితే. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి 4900 రూపీస్ అండి, 4900 రూపాయలు. అసలు ఎంత చక్కగా ఉన్నారో అసలు స్మైలీ ఫేస్తో స్వామి అసలు మనం చూస్తూ నవ్వుతున్నట్లే ఉన్నారండి స్వామివారు అయితే. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.